Nellore municipal corporation council meeting ఏదైతే జరిగిందో దానిలో మెయిన్ అజెండాలో 68 ఐటెంలు ఇవ్వడం జరిగింది. ఆ 68 ఐటెంలో 60 ఐటమ్స్ ఇన్ యాంటిసిపేషన్. ఇన్ యాంటిసిపేషన్ అంటే ముందస్తు అనుమతి. ఈ ముందస్తు అనుమతి అనేది అసలు యాక్ట్లో లేదు, మున్సిపల్ యాక్ట్లోనే లేదు. కాకుంటే మున్సిపల్ అది ముందస్తు అనుమతి ఎప్పుడు తీసుకోవచ్చు అంటే ఏదైనా న్యాచురల్ కెలామిటీస్, విపత్తులు, తుఫాన్ కానీ, వరదలు కానీ, భూకంపాలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ ఇలాంటివి సంభవించినప్పుడు మాత్రమే ఈ ముందస్తు అనుమతులని తీసుకోవడం జరుగుతుంది. లేదు మరీ ఎమర్జెన్సీ ఒక పని, ఈ పని చేయకపోతే ప్రజలకి ఇబ్బంది జరిగిపోతుంది అంటే ఇమ్మీడియట్గా అది చేయొచ్చు. ఎందుకంటే ప్రతి 3 నెలలకు ఒకసారి కౌన్సిల్ సమావేశం జరుగుతుంది, జరగాలి కూడా. ఆ 3 నెలలకి జరిగినప్పుడు ఈ 3 నెలల్లో మనకు ఏదైతే అవసరం ఉందో పనులు, ఆ పనులకు సంబంధించిన ప్రపోజల్స్ దానిలో పెడతాం. దానిలో పెట్టిన తర్వాత కౌన్సిల్లో పెట్టి వాటికి ఆమోదం తీసుకుంటాం. కౌన్సిల్లో కార్పొరేటర్ల ఆమోదం. ఆ కౌన్సిల్ అంటే కార్పొరేటర్లు, మేయరు, డిప్యూటీ మేయర్లు ఇదనమాట. ఆ కౌన్సిల్ ఆమోదం తీసుకుంటాం. ఆమోదం తీసుకున్న తర్వాత దానికి టెండర్లు పిలవడం కానీ వర్క్ జరగడం కానీ జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే అనవసరమైన పనులు కొన్ని పెట్టొచ్చు, పెట్టేదానికి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే కౌన్సిల్ అనుమతి లేకుండా ముందస్తు అనుమతులు తీసుకోవడం అంటే కార్పొరేటర్లని, కౌన్సిల్ని అవమానించడమే. మేము ప్రజల్లో ఎన్నిక కాబడ్డాం, ప్రజల నుంచి ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులు మేము. మాకు తెలియకుండా ఇన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయంటే మమ్మల్ని అవమానించినట్టే, అట్లాగే ఫీల్ అవుతాం. నేను నిన్న కూడా అదే చెప్పా. కొంతమంది అరుస్తూ ఉంటే నేను మాట్లాడేటప్పుడు, అయ్యా మీకు గౌరవం అవసరం లేదేమో, నాకైతే అవసరం గౌరవం అని చెప్పి మాట్లాడా. అట్లా దగ్గర దగ్గర 200 కోట్ల రూపాయలకి ముందస్తు అనుమతులు తీసుకొని టెండర్లు పిలవడమో లేకుంటే పనులు జరగడమో అయిపోయినాయి. అలాగే కార్పొరేషన్లో జరిగిన కొన్ని ఏదైతే నియామకాలు అంటారో ట్రాన్స్ఫర్లు, ఆ ట్రాన్స్ఫర్లు ఉన్నాయో అవి కూడా అవకతవకలు ఉన్నాయి చాలా. వాటిల్లో ఒక పై పొజిషన్లో ఉండే ఆఫీసర్లు తీసుకుని వెళ్ళి ఇంకొక ఆఫీసర్ కింద వేయడం అది చాలా శోచనీయం. గొడవ అంటే ఇదే, నన్ను మాట్లాడనీయొద్దనే. నేను మాట్లాడితే నిజాలు మాట్లాడతా, అన్నీ బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు అధికార పార్టీ ఇబ్బంది పడుతుంది కాబట్టి మాట్లాడకూడదు. విప్ జారీ చేసింది, దానికి జేసీ గారు ఆన్సర్ ఇవ్వడం జరిగింది, నోటీసులు ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఆ నోటీసులకి వాళ్ళు ఆన్సర్ ఇవ్వడం కూడా జరిగింది.
అయితే ఇప్పుడు దాన్ని ఇంకా మేము లీగల్గా ఫైట్ చేయాల్సిందే. అది లీగల్గా పోతాం, పోయేదానికి టైం ఉంది, ఆ టైం ప్రకారం మేము లీగల్గా పోతాం.